ఏపీ సీఎం చంద్రబాబుతో చర్చించాల్సిన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గోప్యత పాటిస్తోందని ప్రశ్నించారు మాజీ ఎంపీ బీఆర్ఎస్ నేత బాల్క సుమన్. రాష్ట్ర ప్రభుత్వ తీరు చూస్తుంటే తెలంగాణ ప్రయోజనాలు కాపాడేలా కనిపించడం లేదన్నారు. నీటి వాటాలు, ఏపీలో విలీనమైన ఏడు మండలాల గురించి చర్చించి చంద్రబాబును ఒప్పించాలని రేవంత్ను డిమాండ్ చేశారు సుమన్.
రేపు గురు శిష్యుల సమావేశం తర్వాత మరి వాళ్ళిద్దరూ బహిర్ బయటకు వచ్చి మీడియాకు మాట్లాడిన తర్వాత మిగతా విషయాలన్నీ కూడా తెలుస్తాయి. మరి గురు శిష్యుల భేటీ తెలంగాణ వనరులను దోచుకోవడానికా, తెలంగాణ ప్రయోజనాల్ని సప్రెస్ చేయడానికా, తెలంగాణను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రయోజనాల కోసం తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడం కోసమా, ఈ గురు శిష్యుల భేటీ దేనికోసం అనేది ఇప్పటిదాకా విధి విధానాలు ఏం ఖరారు కాలేదు కాబట్టి బయటకేం విషయాలు రాలేవు కాబట్టి ఎవరికేం అర్థమవుతలేదు. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఎందుకు ఈ భేటీ, ఏ అంశాలపైన ఈ భేటీ, ఏం జరగబోతుంది అనేటటువంటి విషయాలు రాష్ట్ర ప్రజలకు కూడా వివరిస్తే బాగుంటుంది. ఆ ఏడు మండలాలు పోవడంతో పాటు lower Sileru hydel power project పోతుంది. పవర్ డెఫిసిట్లో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇది మూలిగ నక్కపై తాటిపండు పడ్డట్టు గింత అన్యాయమా గింత దుర్మార్గం అని గొంతు చించుకొని మేము ఆనాడు నిరసన తెలిపినా కూడా చంద్రబాబు నాయుడు వినలే, నరేంద్ర మోడీ గారు వినలే. మరి ఇవాళ అటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయిండు. మళ్ళీ తెలంగాణ ప్రజల్లో డెఫినెట్గా ఆందోళన కనబడుతూ ఉంది, ఆందోళన ఉంది.